క్షమాపణ చందమామ కథ. పూర్వకాలమందు వానరావతమనే రాజ్యానికి బ్రహ్మదత్తుడు ప్రభువుగా ఉండేవాడు. ఆయన బలశాలి, అపరిమితమైన రాజకాంక్ష కలవాడు. తనను ఎదిరించలేవని తోచిన చిన్న రాజ్యాలు ఎన్నిటినో కొల్లగొట్టి జయించాడు. అయినా తృప్తి తీరలేదు. ఒకప్పుడు పాపం చేరువనే చిన్నదైన కోసల రాజ్యంపై దండెత్తి సులువుగా హస్తగతం చేసుకున్నాడు. కోసలకు అధిపతి దీర్ఘహేతి. బలవంతుడు పైబడినప్పుడు చిన్నరాజు చేయగలదేమున్నది? గర్భవతిగా ఉన్న భార్యతో సహా పలాయనమైపోయి మారువేషంతో ఒక శిల్పకారుని ఎంట కాలక్షేపం చేయసాగాడు. బ్రహ్మదత్తుడు కోసల రాజ్యాన్ని జయించాడే కాని ఆనందం కనబడలేదు. ఎందుచేతనంటే దీర్ఘహేతి ఇతర రాజులంత భీరువు కాదు. శౌర్య పరాక్రమాలకు అతని వంశం పెట్టింది పేరు. ఇతర చిన్న రాజులంతా ఒక ఎత్తు, ఈ దీర్ఘహేతి ఒక ఎత్తు. ఇతనిని వెతికిపట్టి హతమార్చి తీరాలి అని నిశ్చయించుకుని బ్రహ్మదత్తుడు రాజ్యం నలువైపులకు చారులను పంపాడు. అక్కడ దీర్ఘహేతి అజ్ఞాతంగా శిల్పకారుని ఇంట ఉంటున్నప్పుడే భార్య ప్రసవమై మగపిల్లవాణ్ణి కన్నది. అప్పుడు దీర్ఘహేతి, దేవుడు మనని పరీక్షిస్తున్నట్లున్నాడు. ఇప్పుడు చేయవలసిందల్లా ఒక్కటే, రాజభటులకు చిక్కటం ఎలాగూ తప్పదు కనుక పిల్లవాడైనా బ్రతికే మార్గం చూడాలి అని నిశ్చయించుకున్నాడు. పిల్లవాడికి దీర్ఘాయువు అని పేరు పెట్టి అతనిని దూర ప్రాంతాన ఒక విప్రుని ఇంట అప్పగించారు. కుమారుణ్ణి వదిలి వస్తూ తన ఖడ్గాన్ని కూడా అక్కడ వదిలి, వీడు పెరిగి పెద్దయ్యాక దీన్ని ఇవ్వమన్నాడు. దీర్ఘహేతి భయపడినట్లుగానే మరికొద్ది రోజులకల్లా చారులు వచ్చి అతనిని భార్యతో సహా పట్టివేశారు. ఆ బుడతడెక్కడా అని గద్దించి అడిగారు. నేను చెప్పను అన్నాడు దీర్ఘహేతి. ఎలా చెప్పవో చూద్దాం పదా రాజుగారి వద్దకు అంటూ వాళ్ళని బంధించి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తూనే బ్రహ్మదత్తుడు, కుర్రవాడేడయ్యా అన్నాడు. అందుకు దీర్ఘహేతి, నీకు కావలసిందల్లా నా రాజ్యం, అది కాస్త కాజేశావు. అప్పటికీ తృప్తి లేక మమ్మల్ని బంధించావు. కావాలంటే మా ప్రాణాలు తీసుకో, ఏ పాపము ఎరుగని పసికోన సంగతి నీకెందుకు అన్నాడు. బ్రహ్మదత్తుడు, మీ ప్రాణాలతో నాకు పనేమిటి? మీ వంశాంకురం లేకుండా చెయ్యాలి. నీ కొడుకు జాడ చెప్పు. అలా అయితే మిమ్మల్ని బంధిస్తానే కాని ప్రాణాలు తీయను అన్నాడు. చెప్పను, ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు దీర్ఘహేతి. మారు ఆలోచన లేకుండా నిరపరాధులైన ఆ దంపతులను నిర్దాక్షిణ్యంగా చంపివేశాడు బ్రహ్మదత్తుడు. అజ్ఞాతంగా దూరదేశాన్ని పెరిగి పెద్దవుతున్న దీర్ఘాయువుకు ఈ సందర్భాలన్నీ చెవిన పడినాయి. బ్రహ్మదత్తునికి ఎలా శాస్తి చేయటమా అని అతని హృదయం వేగిపోతున్నది. బ్రహ్మదత్తుడు దీర్ఘాయువు జాడ తెలుసుకోలేకపోతమే అన్న భయంతోనూ బెంగతోనూ మనస్థిమితం లేక కుమిలిపోజొచ్చాడు. దీర్ఘాయువు పేరు మార్చుకుని బ్రహ్మరుద్రులు సైతం తనను ఫలానా అని కనిపెట్ట సాధ్యం కాని విధంగా మసులుకుంటూ వచ్చాడు. నెమ్మదిగా బ్రహ్మదత్తుని కొలువులో ప్రవేశించి అశ్వశాలలో పనిచేయనారంభించాడు.
అతని వినయ విధేయతలు, ప్రజ్ఞాధిక్యతలు త్వరలోనే ప్రభువు దృష్టిని ఆకర్షించినాయి. ఆ స్థానంలో అందరకు తలలో నాలుకగా సంచరిస్తూ ఉన్న ఆ చిన్నవానిని ఎదుటికి రప్పించి కొంచెం సేపు సంభాషించేసరికి బ్రహ్మదత్తుడు ఉప్పొంగిపోయి దీర్ఘాయువుకు ఒక గొప్ప ఉద్యోగమిచ్చాడు. అంతేకాదు, దీర్ఘాయువు బ్రహ్మదత్తునికి పంచప్రాణాల్లో ఒక ప్రాణమయ్యాడు. నిమిషము సేపైనా బ్రహ్మదత్తుడు అతన్ని విడిచిపెట్టి ఉండలేనంత మమత కుదిరిపోయింది. ఇలా ఉండగా ఒక రోజున రాజు దీర్ఘాయువును వెంట పెట్టుకుని వేటకు వెళ్ళాడు. పరివారాన్నంతటినీ ఒకచోట వదిలి వీరిద్దరూ మాత్రం చాలా దూరం నడిచిపోతూ ఉండగా కొంతసేపటికి బ్రహ్మదత్తుడికి అలసట వచ్చి దీర్ఘాయువు తొడ మీద తల పెట్టుకుని గాఢ నిద్రలో మునిగాడు. బ్రహ్మదత్తుడు ఆదమర్చి నిద్రిస్తూ ఉన్న ఆ సమయంలో దీర్ఘాయువుకు అనేకమైన ఆలోచనలు పోయినాయి. అకారణముగా నా తండ్రి రాజ్యాన్ని లాక్కున్న ద్రోహివీడు. రాజ్యానికేమి ఐశ్వర్యాదులు రావచ్చు పోవచ్చు. నిర్దోషులైన నా తల్లిని తండ్రిని నిష్కారణంగా పొట్టన పెట్టుకున్న హంతకుడు. ఇటువంటి పరమ దుర్మార్గుణ్ణి ఏమి చేస్తే పాపమున్నది? వీడిని సంహరించడంతో ఒక మహాపాతకుడి భారం భూదేవికి తగ్గించడమే కాక వీడి దుండగాలకు పాల్పడిన చిన్న చిన్న రాజులు ఎంతో మందికి ఉపకారం చేయగలుగుతాను. నిమిషమైనా ఇక జాగు చేయకూడదు అనుకుంటూ ఆవేశంతో చర్రును కత్తిదూశాడు. కాని మరుక్షణమందే తండ్రి చెప్పిన మాట ఏదో మెరుపులా మెరిసి కత్తి మళ్ళీ ఒరలో దోపివేశాడు. ఇంతలో రాజు ఉలిక్కిపడి లేచి భయకంపితుడై చూస్తూ కూర్చున్నాడు. దీర్ఘాయువు, ఏమిటిది ప్రభు అని అడిగాడు ఆశ్చర్యంగా. అందుకు బ్రహ్మదత్తుడు, ఇదే నోయి నేస్తం, ఇది ఒక్కటే నా జీవితంలో పట్టుకున్న పీడ. నాకు ఒకే ఒక భద్రశత్రువు ఉన్నాడు. ఆ బాలుని పేరు దీర్ఘాయువు. వాడు నా పైన పగబట్టి ఉన్నాడట. చారులు నాకు ఈ వర్తమానం చెప్పినప్పటి నుండి అంతులేని మనోవ్యధ పొందుతున్నాను. కన్ను మూసినా తెరిచినా నాకొక బాలుని స్వరూపం కనబడుతూ ఉంటుంది. వాడు భయంకర రూపం దాల్చి కత్తి దూసి నన్ను సంహరించబోతున్నట్లు కలలు కంటూ ఉంటాను. ఇప్పుడు అటువంటి కల రావటం వల్లనే ఉలిక్కిపడ్డాను అని తను దీర్ఘహేతుని పీడించిన విధము అక్షరమైన పొల్లుపోకుండా దీర్ఘాయువుతో చెప్పివేశాడు. రాజా అని పిలిచాడు దీర్ఘాయువు. తలెత్తి చూశాడు రాజు. దీర్ఘాయువు ఒక్కసారి కత్తిదూసి, బ్రహ్మదత్త, నీవు కలలు కంటున్న ఆ దీర్ఘాయువు వీడే. నీవు చేసిన ద్రోహాలకు శాస్తి చేయడానికే వీడు నీ ఆస్థానంలో ప్రవేశించింది. నీ ప్రాణాలు వీని చేతిలో ఉన్నవి. కావాలంటే వానిని తీసివేయటం క్షణం పట్టదు. కానీ నా తండ్రి చెప్పిన మాట తరుణంలో జ్ఞాపకం రావడం చేతనే నీవింకా బ్రతికి ఉన్నావు. ఇప్పటి నుండి దీర్ఘాయువు నీకు శత్రువు కాడు. వాని వల్ల నీకు హాని జరగబోదని మాట ఇస్తున్నా అని చెప్తూ తండ్రి పేరుతో ఉన్న కత్తి చూపించాడు. ఈ మాట వింటూనే బ్రహ్మదత్తుడు, దీర్ఘాయు, ఇంతటి ఉదారుడా నీ తండ్రి, అటువంటి మహానుభావుణ్ణా చంపివేశాను అంటూ బాలుని కౌగలించుకుని అతని ఒడిలో మూర్చపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channelని సబ్స్క్రైబ్ చేసుకోండి.